జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ శుభోదయం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఒకటే,
కార్యక్రమం చేయాలి. పరిపాలనా విధానంలో కూడా అనేక సంస్కరణలు, మార్పులు తీసుకొచ్చి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి పథకాలు అందాలి అని అంటే ఎవరో ఒకరు చుట్టూ కాళ్ళు ఎరిగేటట్టుగానో చెప్పులు ఎరిగేటట్టుగానో తిరగడం, కొన్ని వర్ణాల వారికి మాత్రమే ప్రభుత్వం నుంచి అందేటటువంటి ఫలాలు అందేటటువంటి పరిస్థితుల్ని మార్చి అన్ని వర్గాల ప్రజలకి మంచి జరిగేటట్టుగా దర్జాగా ప్రతి పేదవాడు ఇంటి దగ్గర వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు కాళ్ళు వేసుకుని కూర్చుంటే వాళ్ళకి అర్హత ఉంటే చాలు అన్ని సంక్షేమ పథకాలని వాళ్ళ చేతుల్లో ఇంటికి తీసుకెళ్ళి గడప వద్ద ఇచ్చేటటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసింది. మరి అదే అంబేద్కర్ గారి యొక్క ఆశయంతో పనిచేసిన దానికి నిదర్శనం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వాములు చేసినందుకు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జోహార్ వైఎస్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
మనం జరుపుకుంటున్నాం. మాజీ ఎమ్మెల్యే, యువజన మాత శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని ఇక్కడ రాజమండ్రి సిటీలో ఈ పార్లమెంటరీ కార్యాలయంలో జక్కంపూడి రాజా గారి నేతృత్వంలో పార్టీ అతిరథ మహారథులందరూ కూడా పాల్గొన్నారు. అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించాం. నేను కోరేది ఒకటే, మనది అద్భుతమైన రాజ్యాంగం. మన రాజ్యాంగం మనకి ఎన్నో హక్కులు కల్పించింది. ప్రస్తుత ప్రభుత్వం పాలకులు కూడా వాటిని కాలు రాస్తున్నారు. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి చేసే మనవి ఒకటే, రాజ్యాంగాన్ని పరిరక్షించండి, హక్కులు కాపాడండి, మంచి సుపరిపాలన అందించండి. చేత కాకపోతే తప్పుకోండి, అంతేగాని మీరు తప్పుడు కేసులు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.
ఈవేళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారి యొక్క నేతృత్వంలో రాజమండ్రి నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కలిపి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. అయితే చాలామంది త్యాగాలతో భారతదేశంలో స్వాతంత్రం రావడం, ప్రపంచ దేశాల్లో ఎవరికీ లేనటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఇవాళకి 68 సంవత్సరాలు కావస్తుంది ఆయన చనిపోయి. బహుశా ఆయన చనిపోయినప్పటికీ కూడా భౌతికంగా దూరం అయ్యారు తప్పితే ఆయన యొక్క ఆలోచనలు అనేటువంటిది మాత్రం జీవిస్తానే ఉన్నాయి. బహుశా వచ్చేటటువంటి ఇంకో వందల వేల సంవత్సరాలు కూడా జీవిస్తూనే ఉంటాయి. అయితే ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు మాత్రం చూస్తూ ఉంటాయి. అంబేద్కర్ గారిని కేవలం భౌతికంగా మాత్రమే కాదు, ఆయన యొక్క ఆలోచనల్ని ఆశయాల్ని కూడా అనగదొక్కేటటువంటి ప్రయత్నం ఈవేళ తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల యొక్క ప్రభుత్వం చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ప్రజలు ఎన్నో ఆశలతో ఎంతో ఆలోచన చేసి ఓ పార్టీకి అధికారం అనేటువంటిది ఇస్తారు. వేళ అధికారం అనేటువంటి దాన్ని ఏ రకంగా తిరిగి మళ్ళీ ప్రజలకి మంచి చేయాలి, ఏ రకంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి కూడా ప్రభుత్వం తాలూకా పథకాల యొక్క ఫలాల్ని అందించాలి అనేటువంటి ఆలోచనలోనే నిత్యం నిమగ్నం అయి ఉండాలి తప్పితే ఈవేళ మన రాష్ట్రంలో పరిస్థితులు దానికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. కేవలం ఏ రకంగా ప్రత్యర్థుల్ని అనగదొక్కాలి, ఏ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా భ్రష్టు పట్టించాలి అనేటువంటి ఆలోచన కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా కూడా వేల మంది మీద కేసులు బనాయించడం, తీసుకుని వెళ్ళి భౌతికంగా దాడులు చేయడం అనేటువంటిది అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం కాదు అనేటువంటి విషయాన్ని దయచేసి బుర్రకెక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వేళ మీరు గనక ఇదే పద్ధతిని కొనసాగిస్తే అంబేద్కర్ గారి స్ఫూర్తితోనే ఆవేళ ఏ రకంగా అయితే బ్రిటిష్ వాళ్ళ మీద తిరగబడి భారతీయుల స్వాతంత్రాన్ని సంపాదించుకున్నారో, తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రజలు మీ మీద తిరుగుబాటు చేస్తారు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకునే అనేటువంటి విషయాన్ని దయచేసి గుర్తెరగమని చెప్పి ఇవాళ అధికార పార్టీ నాయకులకి అందరికీ కూడా సెలవిస్తూ, దయచేసి ఏదైతే మీరు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో వాటిని అమలుపరచండి. అప్పుడు ఇటువంటి గొప్ప వాళ్ళు ఏదైతే ఒక గొప్ప ఆలోచన చేసి ఇటువంటి రాజ్యాంగాన్ని మన భారతదేశానికి ఇచ్చారో దానికి నిజమైనటువంటి అర్థం ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు ముందుకు తీసుకెళ్ళింది కాబట్టే భవిష్యత్ తరాలకు కూడా ఆయన గుర్తుండాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఆంధ్ర రాష్ట్రానికి నడిబొట్టున బెజవాడ మహానగరంలో ఒక గొప్ప పెద్ద విగ్రహాన్ని, 125 అడుగుల విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం శిలలు విగ్రహాలు పెట్టడమే కాకుండా ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా కూడా పరిపాలన కూడా చేసామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.